ఫలోదకేన స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి.
ఫలోదకేన స్నానం సమర్పయామి.
శుద్ధోదక స్నానం. ఇప్పుడు కలశంలో నీళ్ళు చల్లండి.
కలశంలో నీళ్ళు చల్లండి, చెంబులో నీళ్ళు చల్లండి.
ఆపోజిష్టామ యోగవస్థాన బోధ్యేత దాతన యోమస్వత మోరతః ఉషతీరివ మాతరః
మహేరణాయ రక్షతే తస్య భాజే దేహనః స్వ అరంగమామ వయస్య విన్వధ
ఆపో ధనేతాచరః.
మహాగణాధిపతయే నమః. స్నానం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి.
వస్త్రం
ఇప్పటి నుంచి సమర్పయామి అని చెప్పినప్పుడల్లా కూడా పుష్పాల అక్షింతలు వేస్తున్నారు. సమర్పయామి చెప్పినప్పుడల్లా కూడా అభివస్త్రా సరసనామి సాభిరేణో సుతిగాః పూజమానః
అభిచంద్రాభర్తవేణో హిరణ్యాభిష్వాన్ రజనో దేవసోమః.
వస్త్రార్థే పుష్పాక్షితాం సమర్పయామి.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యా ప్రతిమంచ శుభ్రం
యజ్ఞోపవేదం పరమసు తేజః.
మహాగణాధిపతి నమః. యజ్ఞోపవేదార్థం అక్షతాన్ సమర్పయామి.
మీ చేతుల మించి కొద్దిగా గంధము పసుపు కుంకుమ వేయండి. గంధద్వారా అంధరాదరిశాం నిత్యపుష్టాం గణేశనే.
ఈశ్వరేకం ధర్మబోధానాం తామిహోమక్వये శ్రియాం.
అలంకరణార్థే శ్రీగంధాన్ ధారయామి.
హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. పరిమళ ద్రవ్యాన్ని నానా ఆభరణాన్ని సమర్పయామి.
అక్షతైః పుష్పైః పూజయామి.
అక్షతలో విడిపూలతో పూజ చేస్తూ ఉండండి అందరూ కూడా.
16 సార్లు గం గణపతియే అంటూ పూజ చేస్తున్నారు.
గం గణేశాయ నమః అనుకుంటూ పూజ చేస్తున్నారు.
ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంభాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ని సమర్పయామి.
అగరబత్తులు వెలిగించండి.
అగరబత్తులు వెలిగించండి.
వనస్పతిర్భవేత్ ధూపే నానాగంధేషు సంవిదో చూపించాలి.
అరే ముట్టిరా.
ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత.
ధోరస ధోర ధోర్వంతం ధోర్వదం యోస్మా.
ధోర్వదితం ధోర్వయం భయం ధోర్వామస్మిన్ దేవానామసీ.
మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి.
ఇక్కడ దీపానికి నమస్కారం చేసుకోండి. ఒకసారి దీపం ముట్టి దీపానికి నమస్కారం చేసుకోండి.
దీప్యస్వజాతవేదోపజ్ఞం నిరుతం మమ.
పక్షమావహ జీవనం చ దిశో దిశ.
సమర్పయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నైవేద్యం దద్యా.
పుండరీకాక్ష గోవింద వాసుదేవ.
మీకు వచ్చినట్టు కొబ్బరి చిప్పలు ఉన్నాయి సార్, కొట్టిన కొబ్బరి చిప్పలు ఒక పండు ఉంటే ఒక పండు పెట్టండి, వాటి మీద నీళ్లు చల్లండి.
మయార్పితమిదం దేవం పవిత్రం గురు సర్వదా నమాయ నమః. ప్రోక్షాపరహిత్యాపురాణ పుండరీకాక్షాయ నమః.
చెప్పండి. శ్రీ గణపతి స్వామి ప్రీతికర అమృత ఫలం నివేదయామి.
గణపతి స్వామి ప్రీతికర అమృత ఫలం నివేదయామి.
5 సార్లుగా చేయి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, 3 సార్లుగా నీళ్ళు అక్కడ చూపించి కింద వదిలిపెట్టండి.
ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
అమృతాభితానాసి ప్రక్షాళయామి.
పూర్వాపోషణం సమర్పయామి. పాదం ప్రక్షాళయామి.
ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి.
నైవేద్యం సమర్పయామి. తాంబూలం భోగే ప్రవేశకర్పూరే నాగవల్లి గణేర్జిత
దూర సమాయుక్తం తాంబూలం ప్రదక్షిణ.
గణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి.
తాంబూలార్థే అక్షింతలు వేయండి. పుష్పాక్షితాం సమర్పయామి.
తాంబూల శరవణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఒక రూపాయి కర్పూరం ముట్టించండి అందరూ.
కర్పూరం ఉన్నాయి. నా దగ్గర ఉన్నాయి.
సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు.
పదహారు రోజుల పండగ అక్క ఇవాళ. 16 రోజుల పండగ గుడి.
ఒక చుక్క నీళ్ళు చుక్క వేయండి దాని మీద.
ఆ గుడి.
ఆచమనీయం సమర్పయామి. కలగదుకోండి.
బోలో గణేష్ మహారాజ్ కి నమస్కారం. హారతి కలకదుకోండి. అద మంత్ర
మొన్న హోమం చేసినాం కదా ఈడ.
అక్షంతలో పూలు చేత పట్టుకోండి అందరూ కూడా. ఓం సుమగస్తే గతం తస్య కపిల గజగం నిగః
లంబోదరస్య వికటా విఘ్నరాజో గణాధిపః
ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్ర గజానన
వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ షోడశేతాని నామాని ఎప్పుడే శృణుయాదపి.
అందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. అందరూ అయ్యగారు చెప్పే మంత్రం చెప్పండి అందరూ కూడా. చెప్పి వక్రతుండ
వక్రతుండ మహాకాయ
వక్రతుండ
మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం అవిఘ్నం కురుమే దేవ సకల కార్యేషు కార్యాణి సర్వదా.
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం అవిఘ్నం కురుమే దేవ సకల కార్యేషు కార్యాణి సర్వదా
మహాగణాధిపతి నమః. అక్షతల పుష్పాలు వేయండి.
మంత్రపుష్పార్థే పుష్పాక్షితాం
ప్రదక్షిణ ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి.
పునః పూజ.
ఛత్రచామరాది సర్వోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజ.